కూటమి ఏడాది పాలనపై శ్వేతపత్రం విడుదల చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి కోటేశ్వరరావు డిమాండ్ చేశారు శుక్రవారం కార్యాలయంలో ఆయన మాట్లాడారు అనకాపల్లి జిల్లాలో నేటికి అనేక సమస్యలు పరిష్కారం కాలేదు నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లించలేదు అలాగనే కొత్తగా డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇస్తాం పరిశ్రమలు పెట్టి అని చెప్పి అన్నారు డెబ్బై శాతం ఉద్యోగాలు ఎవరికీ శాఖపట్టలేదు అందుకే సిపిఐ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం కొత్తగా ఏడాది పరిపాలనలో ఎన్ని అభివృద్ధి పథకాలు చేపట్టారు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు ఎన్ని ఉద్యోగాలు కల్పించారు చేతపట్నం విడుదల చేసి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం నక్పల్లి ప్రాంతంలో నేటి కూడా నిర్వాసితులకి నష్టపరిహారం చెల్లించలేదు మేజర్ లేనంటే వాళ్ళకి ఇంతవరకు ప్యాకేజ్ ఇవ్వలేదు కొత్తగా ఉపాధి అవకాశాలు ఎవరికి రాలేదు అలాగనే అక్కడ ఉన్నటువంటి రాజీపేటలో ఫిష్ ల్యాండ్ ఏదైతే ఉందో ఏర్పాటు చేస్తామని అది చేయలేదు పూడి మండలంలో జట్టిని ఏర్పాటు చేస్తాం హార్బర్ని ఏర్పాటు చేస్తామని అది ఇంతవరకు అది కూడా లేదు అన్ని శంకుస్థాపనలు చేసేసి ఏదో అభివృద్ధి చేస్తున్నామని చెప్పి మస్టీన్స్ మారేడుకాయ సరైనది కాదు అని చెప్పి మేము కోరుతా ఉన్నాం దాంతోపాటు ఈరోజు అనకాపల్లి జిల్లాలో అనేక సమస్యలు ఆగ్దానాలు ఇచ్చున్నారు ఆధునికరణ చేస్తున్న శుభ ఫ్యాక్టరీ అని గోవాడ శుభ ఫ్యాక్టరీని ఆధునికంగా ఎక్కువపల్లి ఫ్యాక్టరీ అని కూడా తెప్పిస్తామని చెప్పి ఎన్నికలకు వాగ్దానం చేశారు ఇంతవడీ వాటికి అధిగతి లేదు అలాగనే అనకాపల్లి జిల్లా ఏదైతే ఉందో అది ఎక్కువ ఆధార పరిశ్రమ వ్యవసాయ పరిశ్రమ అభివృద్ధి జరుగుతూ ఉంటుంది ఆ వ్యవసాయ రంగాన్ని చెప్పుకునే అభివృద్ధి చేయకపోతే నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు అందుకే మీరు సేమ్ రమేష్ గారు డౌట్ అవుతా ఉన్నాం మీరు అయిపోయిన తర్వాత ఈ అనకాపల్లి జిల్లాలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఎన్ని నిధులు తీసుకొచ్చారు కేంద్రం నుంచి లేదంటే మీకు చెప్పాలి ప్రజలకు సమాధానం చెప్పాలి అని చెప్పి కోరుతాం అలాగే అనకాపల్లి టౌన్లో డంపింగ్ యార్డ్ నరలో ఉంది దాన్ని మార్చుకోవాలని చెప్పి ప్రజలు మార్చలేదు అనకాపల్లి నుంచి లక్ష్మీపట్నం మాడు రోడ్లు చాలా అభిమానం ఉంది ప్రజలు అస్తలము ఆ ప్రయాణం చేయాలంటే చాలా అభివృద్ధి అవుతున్నట్టు ఆ అంకాపల్లి రోడ్డుని ఏర్పాటు చేసి పక్షి పక్క రోడ్డు అనేటువంటి వేయాలి పూర్తి స్థాయిలో కూడా రోడ్డుని నిర్మించాలని చెప్పి మిషన్ పార్టీలో పోతాం అలాగే నర్శీపట్నం ప్రాంతంలో నాన్సిటీ సుజన్ గ్రామాలు దేవరపల్లి ప్రాంతం ఉన్నాయి అధికారంలోకి వచ్చిన వెంటనే నాన్సి గ్రామాలను సెక్యులజీలో చేస్తాం ఐటీ పక్కగా ఐటీ ఏర్పాటు చేస్తాం నర్శీపట్నం ప్రాంతం అని చెప్పి హామీ ఇచ్చాను ఇంకో అసలు ఆ నాన్సి గ్రామాల్లో గాలి మేము సిపిఎం పార్టీలో వెంటనే అశీపట్నం ఎన్టీఏ కేంద్రం ఏర్పాటు చేసుకుని వైఎస్ఎకర్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము ఉన్నాం అలాగే మెడికల్ కాలేజ్ ఏదైతే అత్యాప్ పట్టుకున్నారో మేము మెడికల్ కాలేజ్ నిర్మాణం వల్ల ఆగిపోయి అందుబాటులో తీసుకురావాలి మెడికల్ కాలేజ్ నిర్మాణాన్ని చేపట్టాలి మెడికల్ కాలేజీకి వైఎస్ వెంటనే ప్రారంభించాలని చెప్పి కూడా మేము సిపిఎం పార్టీని డిమాండ్ చేస్తాము ఉన్నాం అలాగే ఎన్టీఆర్ ఆసుపత్రి ఉన్న జిల్లా స్థాయి ఆసుపత్రిలో లేదు అక్కడ వన్న ద్వారా లేదు ఖర్చు అక్కపల్లి ప్రాంతంలో పారిశ్రామిక ప్రాంతంలో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి కాలువే ప్రాణాలు ప్రాంతం ప్రాణాలు తెలిసిపోతూ ఉన్నాయి అక్కడి నుంచి అంకపల్లి దిలోపే ప్రాణాలు ఎక్కువ పరిస్థితున్నాయి అందుకని ఫార్మసీ ప్రాంతంలో అక్షతాపుల ప్రాంతంలో ఏ శాస్త్రపత్రి కథ అది అదే లేదు దాని తక్షణం పూర్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం అలాగే నా కాలుష్యం అంకపల్లి జిల్లాలో పారిశ్రామికంగా అభివృద్ధి అయిన తర్వాత కాలుష్యం పెరిగిపోతా ఉంది కాలుష్యం ద్వారా చర్యలు తీసుకోవట్లేదు ఇంత ముందు గతంలో కాలుష్య గ్రామాల్లో ఉన్నటువంటి తాడిని తరలిస్తూ ఉన్నారు స్వామి మల్లు స్వయం గ్రామాన్ని తరలిస్తూ ఉన్నారు వాటిని తోడికి ఏమాత్రం తరలించిన పరిస్థితి ఉంది జీవోలు ఇస్తూ ఉన్నారు మీ సర్వే చేస్తాను పునరావాసం కల్పిస్తాం తాడి గ్రామకి తాడి గ్రామాన్ని తరలించిన పరిస్థితి అయితే ఎన్నికల వాగ్దానంగానే అది అంతా కూడా మిగిలిపోయింది దాన్నింటి ఉపాధి కల్పించే విషయంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఎన్ని పరిశ్రమలు చేసుకొచ్చారు అలాగే అనకాపల్లి జిల్లాలో అత్తగారిపల్లి జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేశారా లేదా ఏ కలెక్టర్ కార్యాలయం తీసుకుంటు ఆమాది అందుబాటులో అధికార కార్యాలయం లేదు అంటే ప్రభుత్వం వాళ్ళు నిధులు కేటాయించి ప్రభుత్వ కార్యాలయాలు వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంటాం ఈ ఏడాది కాలంలో మీరు అభివృద్ధి ఏం చేశారు సంక్షేమం ఏం చేశారు స్పష్టంగా ప్రజలకు సమాధానం చెప్పి ఈ సమస్యల మీద వాగ్దానాలు అమలు చేయకపోతే మాత్రం సిపిఎం పార్టీ రాబోయే వాళ్ళు పెద్ద ఎత్తున ప్రజలను సమీక్షించి ఉద్యోగులు చేస్తానని చెప్పి హెచ్చరిస్తాం